హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మహేష్. నేను దుబాయ్ కంట్రీలో షార్జా ఎమిరేట్స్కి సంబంధించిన హెవీ బస్ డ్రైవింగ్ లైసెన్స్ ఎలా మనం పొందాలో అనేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా మనకి ఈ heavy bus driving licence apply చేయడానికి ఒక ఎన్ఓసి ఉండాలి. ఒకవేళ మనం ముందే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండి మన ఎమిరేట్స్ ఐడి మీద డ్రైవర్ అనేసి ఉంటే ఎటువంటి ఎన్ఓసి లేకుండా డైరెక్ట్గా మనం నెక్స్ట్ హెవీ బస్కి అప్లై చేయొచ్చు. అలా కాకుండా వేరే ఫీల్డ్లో ఉండి మన దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా సరే మనం వేరే ఫీల్డ్ అంటే మన ఎమిరేట్స్ ఐడి మీద డ్రైవర్ అని లేకుండా వేరే ఏదన్నా డెసిగ్నేషన్ ఉంటే మనం మన కంపెనీ నుంచి ఎన్ఓసి అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మన కంపెనీలో కూడా హెవీ బస్ ఉండి తీరాలి. మన కంపెనీ లైసెన్స్ మీద హెవీ బస్ ఉండాలి. అలా ఉండి మన కంపెనీ నుంచి ఎన్ఓసి అయితే తీసుకోవాలి. అది ఎన్ఓసి ఇలా మన కంపెనీ ఒక ఎన్ఓసి లెటర్ అయితే ఇస్తుంది. అది తీసుకుని మనం షార్జా డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్కి, ఇది ఓన్లీ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో ఉండదు, డైరెక్ట్ షార్జా డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి. అంటే ఇప్పుడు కొత్తగా చాలా ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో కూడా ఉంటుంది. కాకపోతే షార్జా డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్ అయితే బెటర్ నా సజెషన్ అయితే. తొందరగా పొందొచ్చు. ప్లస్ అక్కడ అన్ని అండర్ గవర్నమెంట్ కాబట్టి కొంచెం ఈజీ అవుతుంది ప్రాసెస్. కొంచెం టైం పట్టినా కూడా కొంచెం కాస్ట్ అయితే తక్కువ. ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ కాస్ట్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కాబట్టి compare to some other institutes Sharjah driving institute అయితే కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉంటాయన్నమాట. సో అలా ఎన్ఓసి తీసుకున్న తర్వాత మనం ఒక I test చేయించుకోవాలి. ఇలా ఒక 100 దిరామ్స్ పెట్టి I test చేయించుకున్నాక I test fit అనేసి, లేదంటే ఒకవేళ సైట్ ఉంటే కళ్ళజోడు సింబల్ వస్తుంది. అదేం పెద్ద ప్రాబ్లం కాదు. అది అయిన తర్వాత, I test అయిన తర్వాత మనం ఫైల్ ఓపెన్ చేయాలన్నమాట. ఫైల్ ఓపెనింగ్కి 265 దిరామ్స్ అయితే అవుతుంది. 265 దిరామ్స్కి ఫైల్ ఓపెన్ అవుతుంది. ఇలా ఫైల్ ఓపెన్ చేసి మనకి ఇస్తారు. ఈ ఫైల్ ఓపెన్ చేసిన తర్వాత మనం క్లాసెస్కి థియరీ క్లాసెస్, అలా theory class plus 20 practical classes ఉంటాయన్నమాట. 20 ప్రాక్టికల్ క్లాసెస్లో అందులోనే పార్కింగ్ టెస్ట్, రోడ్ టెస్ట్ కూడా ఇంక్లూడెడ్. వీటికి మనీ ఎంత ఖర్చు అవుతుందంటే సారీ నేను మర్చిపోయాను, దానికోసం 3881 దిరం అయితే దీనికి మనం స్పెండ్ చేయాలి. 20 క్లాసులకి ప్లస్ ఒక పార్కింగ్ టెస్ట్, ఒక రోడ్ టెస్ట్, మొత్తం అన్ని కలిపి 3881 దిరం అయితే అవుతుంది. మనకి ఒక ట్రైనీ ఉంటారు. ఆయన ఒకసారి ఒక ట్రైనీని అపాయింట్ చేసిన తర్వాత మనం ఆయన దగ్గర నేర్చుకోవాల్సి ఉంటుంది. రోజుకి 30 మినిట్స్ ఉంటుంది క్లాసు. అంటే 20 క్లాసులు అంటే ఒక 20 క్లాసులో 20 30 మినిట్స్ మాట. ఒక 10 క్లాసెస్ లోపు మనకి పార్కింగ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు పార్కింగ్ పాస్ అయిపోతే తర్వాత నుంచి మిమ్మల్ని రోడ్డు మీద తీసుకెళ్లి రోడ్డు మీద డ్రైవ్ చేయడానికి మీకు ట్రైనింగ్ ఇస్తారు. అదొక 10 క్లాసెస్ అనుకోండి. ఆ 10 క్లాసెస్ అయిన తర్వాత 10 క్లాస్ లోపే, I mean 17th class 18th class నడుస్తున్నప్పుడు మనకి మళ్ళీ ఫైనల్ టెస్ట్ కోసం అప్లై చేయడానికి అప్లై చేసేస్తారు వాళ్ళే. అప్లై చేసి మనకు ఒక మెసేజ్ వస్తుంది, పార్కింగ్ సారీ ఒక రోడ్ టెస్ట్కి మనకేమైతే మెసేజ్ వస్తుంది. సో మనం అది కూడా పాస్ అయిపోతే అది మనకి డ్రైవింగ్ లైసెన్స్ అయితే వచ్చేస్తుంది. ఇది నా పాత డ్రైవింగ్ లైసెన్స్. నాకు ఆల్రెడీ ఈ లైసెన్స్ మీద light vehicle plus heavy forklift, I mean heavy tractor, heavy equipment ఏదైనా సరే డ్రైవ్ చేయొచ్చు, ఆ లైసెన్స్ అయితే ఉంది. లైట్ మాన్యువల్ ఒక లైసెన్స్ ఉంది. ఇప్పుడు కొత్తగా నేను హెవీ బస్కి అప్లై చేశాను. ఇది ఇంకా నేను ఓపెన్ చేయలేదు, 3 డేస్ అయింది వచ్చింది. అంటే టైం లేక ఓపెన్ చేయలేదు, మీతో కలిసి ఓపెన్ చేద్దాము చూపిందాం అనేసి ఓపెన్ చేయలేదు అనమాట. ఇది రావడానికి ఒక 3 డేస్ అయితే టైం పట్టింది. నాకు 15th జూలైకి నేను పాస్ అయ్యాను మాత్రం ఈ టెస్ట్. అన్నీ thank God అన్ని ఫస్ట్ అటెంప్ట్స్లోనే పాస్ అయిపోయాను. డ్రైవింగ్ లైసెన్స్ అయితే వచ్చేసింది. ఇది మనకి మొత్తం నేను స్పెండ్ చేసింది అయితే ఓవరాల్గా 4246 దిర్హమ్స్ అండి. అంటే మన ఇండియన్ మనీలో చూసుకుంటే 99,596 రూపాయలు అయితే నేను స్పెండ్ చేశాను, అన్ని ఫస్ట్ అటెంప్ట్స్లో పాస్ అయిపోతే. అలా కాకుండా ఫెయిల్ అయితే మళ్ళీ మనం ఫీజు పే చేయాలి, క్లాసెస్కి మళ్ళీ పే చేయాలి, టెస్ట్కి మళ్ళీ పే చేయాలి. అలా కాకుండా నార్మల్గా ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయిపోతే అంత అయింది. ఇది ఓపెన్ చేస్తున్నాను, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది హెవీ లైసెన్స్ అన్నమాట. ఒకవేళ షార్జాలో మళ్ళీ లైట్ బస్ కూడా ఉంది, ఫోటో కూడా అప్డేట్ చేశాను నేను. ఇది కొత్త లైసెన్స్ ఇప్పుడే ఓపెన్ చేశాను. ఇక్కడ ఇదిగో హెవీ బస్ అనేసి ఇక్కడ మెన్షన్ చేశారు. హెవీ బస్సు, ఇదేమో హెవీ ట్రాక్టర్, ఇది లైట్ వెహికల్ బస్ అన్నమాట. ఇది నా కొత్త లైసెన్స్. ఒక 40 డేస్ అయితే టైం పట్టింది. అంటే 20 క్లాసులు తీసుకోవడానికి అయితే ఏంటి, టెస్ట్లు ఇవ్వడానికి అయితే ఏంటి, ఎందుకంటే వారానికి 3 క్లాసులే చెప్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మంగళవారం క్లాస్ ఉందనుకోండి, బుధవారం క్లాస్ ఉండదు, లక్షవారం క్లాస్ ఉంటుంది, మళ్ళీ శుక్రవారం క్లాస్ ఉండదు, శనివారం క్లాస్ ఉండదు, మళ్ళీ ఆదివారం ఉంటుంది, మళ్ళీ మంగళవారం, అలా రొటీన్ క్లాసెస్ కంప్లీట్ అయ్యే వరకు చెప్తారు. ఇదంతా చెప్పడానికి నాకైతే 40 డేస్ అయితే టైం పట్టింది. మళ్ళీ ఒకవేళ మీరు అజ్మాన్ వీసా అయ్యి లేదంటే దుబాయ్ వీసా అయ్యి ఉంటే హెవీ బస్ లైసెన్స్తో పాటు మీకు లైట్ వెహికల్ బస్ కూడా లైసెన్స్ అప్రూవ్ అయిపోద్ది అనేసి నాకు కొంతమంది ఫ్రెండ్స్ అయితే చెప్పారు. షార్జాలో అయితే అలా కాదు, హెవీ బస్ లైసెన్స్ తీసుకుంటే ఓన్లీ హెవీ బస్ డ్రైవ్ చేయడానికి మాత్రమే ఉంటుంది. అంటే 26 సీటర్స్ అబోవ్ డ్రైవ్ చేయడానికి ఉంటుంది తప్ప 26 సీటర్ బిలో డ్రైవ్ చేయడానికి ఉండదు. I mean coaster, civilian అనేసి ఇక్కడ బస్సులు ఉంటాయి. ఆ బస్సులు డ్రైవ్ చేయడానికి ఉండదు. వాటికి సపరేట్గా నెంబర్ 5 కేటగిరీ తీసుకోవాలి. ఇది వచ్చేసి నెంబర్ 6 కేటగిరీ. సో దానికి వచ్చేసరికి నెంబర్ 5 కేటగిరీ, అది 25 సీటర్ వరకు డ్రైవ్ చేయొచ్చు అన్నమాట కోస్టర్. దానికి లైట్ వెహికల్ బస్ అంటారు దాన్ని. ఆ లైసెన్స్ తీసుకోవాలి. బ్యాడ్ లక్, నాకైతే ఇది రాలేదు. సో ఫ్యూచర్లో చూడాలి, ఒకవేళ నాకు అది అవసరం అనుకుంటే అప్లై చేస్తాను. ప్రజెంట్ అయితే నేనైతే డ్రైవింగ్ ఫీల్డ్లో లేను. నాకేంటంటే అదొక సరదా, డ్రైవింగ్ అంటే డ్రైవ్ చేయాలి, వెహికల్స్ డ్రైవ్ చేయాలి, బస్సులు డ్రైవ్ చేయాలి అనేది ఒక సరదా. ఏమో ఏ టైం ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఫ్యూచర్లో కూడా యూజ్ అయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు. నేనైతే మాత్రం డ్రైవింగ్ ఫీల్డ్లో లేను. నేను నాకున్న ఏదో ప్యాషన్ వల్ల ఇలా డ్రైవింగ్ లైసెన్స్ ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం డబ్బులు అయ్యా పోగు చేసుకుని ఇలా అప్లై చేసి ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఉందని నాకు నేను ఆనందపడతాను, అంతే. సరే, ఇది నేను చెప్పాలనుకున్నది. ఓవరాల్గా మొత్తం షార్జాలో heavy bus driving license apply చేయాలి అనుకుంటే మీకు మొత్తం 4246 దిరాములు అయితే ఖర్చు అవుతుంది. ఇది మళ్ళీ ట్రావెలింగ్ ట్రాన్స్పోర్టేషన్ కాకుండా ఓన్లీ మీకు ఎస్డిఐలో, షార్జా డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్లో అయ్యే ఖర్చు మాత్రం 4246 దిరాములు ఇది. Thank you. నాకు I mean ఈ వీడియోస్ నేను సరదా అప్పుడప్పుడు అలా వీడియోస్ చేస్తున్నాను. Thank you for supporting to all. Thank you.